ఇన్నాళ్ళు నీకు తోడై ఉండి అన్ని విషయాల్లో సహాయం చేస్తూ వచ్చింది నేను కాదా? ఇన్నాళ్ళు నీకు తోడై ఉండి అబ్బా ఇది ఘట్టం, ఇది జటిలమైన సమస్యరా, నేను దాటలేను అన్న సమస్యలు ఎన్నిటినో దాటించుకొని నిన్ను నిలబెట్టలేదా నేను? ఇన్నాళ్ళు దాటించుకొచ్చినా నేను ఇక ముందు నిలబెట్టనా? కాబట్టి నువ్వు నా మీద ఆనుకోవట్లా, ఆనుకో, అప్పుడు నెమ్మదిగా ఉంటావు. నాకు కావాల్సింది ఏంటంటే నువ్వు నెమ్మదిగా ఉంటావు. నువ్వు ఎంత ఆనందంగా ఉంటావో, ఎంత ప్రశాంతంగా ఉంటావో, ఎంత రిలాక్స్గా ఉంటావో నీ తండ్రిగా నాకు అంత సంతోషం. నువ్వు ఇబ్బంది పడి, నువ్వు వేదన పడి, నువ్వు కలవరంలో ఉండి గందరగోళం అయిపోయి రేపు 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 ఇవాళ దారుణంగా ఉంది, రేపు ఇంకా దారుణంగా ఉంటుంది, ఆ తర్వాత రోజు ఇంకా దారుణంగా ఉంటుంది, ఆ తర్వాత రోజు ఇంకా దారుణంగా ఉంటుంది, ఇంకా దారుణంగా ఉంటుంది, ఇంకా దారుణంగా ఉంటుందని ఎందుకట్లా నువ్వు నా యందు నమ్మిక లేక ఉన్నావా? నా యందు నమ్మిక లేక ఉన్నావా? కొంతమంది ఇప్పుడు బతికుండి సత్యం నన్ను ఎవరు బారెత్తారని ఆలోచిస్తుంటారు. ఆరోగ్యంగా ఉండి దుక్కలాగా తిరుగుతా రేపు సత్య సమాధి ఎట్ట చేస్తారు అని ఆలోచిస్తుంటారు. సోదిమోహన్లు ఏం చేయాలా? నువ్వు అంతగా చావాలే కానీ దేవుడు చూడ్డు. నలుగురుగా 40 మందిని పంపించి తీసి ఈడి చవతలు పడేపించుడు. ఇన్నాళ్ళు భూమి మీద ఈ శరీరాన్ని ఈంతుని తిప్పిన సంవత్సరాలు సంవత్సరాలు తిప్పిన దేవుడు ఆ చివరి పని ఆ ఒక్క పని చేయడు.